హాయ్ అండి. వేడి వేడి వాతావరణంలో కూల్ కూల్గా వర్షం అయితే వచ్చేలా ఉంది. మా నాన్న అయితే మా కోసం ఇలా కొర్రమీనులు అయితే పంపించారు. వీటిని నాటు చేపలని అంటారు కదా, మేమైతే వీటిని సవడలు అంటామన్నమాట. వీటిని మా అమ్మమ్మ చేసే పద్ధతిలో ఎలా వండుకోవాలో ఈరోజు మనం చూద్దాం. ముందుగా చేపలను నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇవి కొంచెం జారుగా ఉంటాయి కాబట్టి ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఇందులో ఒక్క చేపను మాత్రమే వండుకుంటానన్నమాట. దీనికోసం కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలన్నమాట. వీటిని ఇలా సన్ని మీద వేసి నూరుకోవాలి. ఇలా పాత పద్ధతిలో ఇలా కొర్రమీనులు వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. వీటిని అంత మెత్తగా కాకుండా కొంచెం బరకగానే నూరుకోవాలి. ఇలా చాలా రోజులైందనమాట నూరుకొని. చిన్నప్పుడు ఎప్పుడో పసుపు అవి నూరే వాళ్ళము. ఇప్పుడు అన్ని మిక్సీలు అవి వచ్చేసాయి కాబట్టి ఇలా నూరైతే చాలా రోజులయ్యింది. ఇలా నూరుకున్న దాన్ని సరిసేవ ముద్ద అంటామన్నమాట. ఈ సరిసేవ ముద్దతో చేపల కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ఏ మసాలాలైనా సన్ని మీద నూరిన తర్వాత ఇలా కొంచెం వాటర్ వేసి దీనిని కడిగి ఇలా ఈ వాటర్ని వేసుకోవటం వల్ల కర్రీ అయితే చాలా స్మెల్తో ఇంకా టేస్ట్ కూడా బాగుంటుందని మా నాన్నమ్మ అయితే చెప్పింది. అది ఎంతవరకు నిజమో ఈరోజు అయితే చూడాలి. ఇలా కొరమీన అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కలిపి కాసేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ముందుగానే మనం ఆవాలు, జీలకర్ర వేసి నూరుకున్నాం కాబట్టి కొంచెం ఆవాలను, కొంచెం జీలకర్రను ఇందులో వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ని ఇందులో వేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఇందులో పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నూరుకున్న మసాలా పేస్ట్ను ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ పేస్ట్
పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న సవడ ముక్కలను ఇందులో వేసుకోవాలి. సవడ ముక్కలు వేసి బాగా కలిపి దీనికి సరిపడా కారం వేసి కొంచెం సేపు ఫ్రై చేసి ఇలా కొంచెం వాటర్ని వేసుకోవాలి. కంపెనీ చేపల కంటే ఈ నాటు చేపలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మనం ఎలా కలుపుకున్నా ఏమి వీడిపోవన్నమాట. ఇలా కొంచెం వాటర్ వేసి దీన్ని బాగా ఉడికించుకోవాలి. బాగా దగ్గరకు వచ్చే వరకు బాగా ఉడికించుకొని ఇందులోకి పావు స్పూను గరం మసాలాను యాడ్ చేసుకోవాలి. చివరిగా కొంచెం ధనియా పొడిని వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. సవడకు సరిసేవ మార్పుకు మసాలా అన్నట్లు సవడ ముక్కలను అయితే సరిసేవ పెట్టి వండేసాను అనమాట. ఇది మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఇది పాతకాలం నాటి సవడ ముక్కల సరిసేవ అనమాట. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.